జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బాగా డేలాపడి చాలా నైతికంగా దెబ్బతిన్నటువంటి భారతీయ జనతా పార్టీలో కొత్త డిమాండ్ వినవస్తుంది. రేపు భవిష్యత్తులో హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఎన్నికలు జరగాల్సి ఉంది. ఇదే స్థాయిలో ఉంటే కనుక పోటీ అనేటటువంటిది ముక్కోణపు పోటీ నుంచి ద్విముఖ పోటీగా మారేటటువంటి అవకాశం ఉంది. ఒకవైపు ఎంఐఎం కాంగ్రెస్ కాంబినేషన్, అంటే పాత బస్తీలో ఎంఐఎంకి కొంచెం సపోర్టివ్గా ఉండడం, మిగిలినటువంటి ప్రాంతాల్లో హైదరాబాద్లో ఎక్కువ సంఖ్యలోనే ముస్లింలు ఉంటారు కనుక కాంగ్రెస్కి ఎంఐఎం సపోర్ట్ ఇవ్వడము డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ, మొత్తం మీద ఈ కాంబినేషన్ అనేది జిహెచ్ఎంసీ ఎన్నికల్లో విజయ పతాకం ఎగరవేయడానికి ఒక కాంబినేషన్గా పోటీ పడుతుంటే, మరోవైపు బీఆర్ఎస్ తాజాగా కూడా చూస్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఓడిపోయినప్పటికీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ప్రధాన ప్రత్యర్థిగా తానే ఉండాను అనేటటువంటిది బీఆర్ఎస్ నిరూపించుకుంది. బీజేపీ కనీసం డిపాజిట్లు రాలేదు. అందువల్ల భవిష్యత్తులో అందులోని ఎమ్మెల్యే స్థానాల పరంగా చూసినా కూడా ఇక్కడ ఉండేటటువంటి ప్రాంతాల్లో 25 స్థానాలు జిహెచ్ఎంసీ పరిధిలోకి వస్తే దాంట్లో 16 స్థానాల్లో బీఆర్ఎస్ విజయం సాధించడం, మిగిలిన 7 స్థానాల్లో ఎంఐఎం స్థానం సాధించడం, అంటే 16 + 7 చూస్తే 23 స్థానాల్లో ఈ కాంబినేషనే ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. అంటే నిజానికి కాంబినేషన్ గతంలో చూస్తే, ఇప్పుడు చూస్తే కనుక ఈ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి స్థానాల్లో ఒక స్థానము, 2 స్థానాలు పోయినాయి ఇప్పటికే, కంటోన్మెంట్ కానీ లేదంటే జూబ్లీహిల్స్ కానీ 2 స్థానాలు పోయిన నేపథ్యంలో 14 స్థానాలతో ఇంకా బీఆర్ఎస్ బలంగానే ఉన్నట్లు లెక్క. అదే సమయంలో ఇప్పుడు కొత్తగా ఎంఐఎంతో జట్టు కట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం అనేది ఒక అడ్వాంటేజ్గా మారుతుంది. అందువల్ల ఖచ్చితంగా జిహెచ్ఎంసీ ఎన్నికలకి ప్రధాన పక్షాలుగా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ పోటీ పడేటటువంటి సూచనలు స్పష్టంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అసలు గ్రేటర్ హైదరాబాద్ అనేది బీజేపీకి గుండెకాయ లాంటిది. ఇక్కడే మనము బలహీనమైనటువంటి పెర్ఫార్మెన్స్ కనపరిస్తే భవిష్యత్తులో అధికారంలోకి వస్తామనేటటువంటి ఆశలు ఎంత మేరకు ఉండవు అనేటటువంటిది భారతీయ జనతా పార్టీలో వ్యక్తమవుతున్నటువంటి బలమైనటువంటి అభిప్రాయం. ఈ నేపథ్యంలోనే నాయకత్వ బలహీనత, రాష్ట్ర స్థాయి నాయకత్వ బలహీనత పైన పార్టీ కార్యకర్తల్లో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. కిషన్ రెడ్డి కానీ, అంటే రాష్ట్రానికే పెద్ద దిక్కుగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ తరఫున కిషన్ రెడ్డి కానీ, కొత్తగా అధ్యక్షుడిగా వచ్చినటువంటి రామచంద్రరావు కానీ, వీళ్ళెవరు కూడా కార్యకర్తలను ఇన్స్పైర్ చేసి ఓట్ల రూపంలో మలచగలిగినటువంటి స్థాయి కానీ, వాళ్ళని ఇన్స్పైర్ చేయడం ద్వారా ప్రచారానికి పంపేటటువంటి సామర్థ్యం కానీ ఈ నేతలకు లేకపోవడం అనేది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కనిపించింది. ఇది భవిష్యత్తులో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా పూర్తి స్థాయిలో చేతులెత్తేసేటటువంటి వాతావరణం, ట్రయాంగులర్ ఫైట్ అలా ద్విముఖ పోటీగా, అంటే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా మారిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా సరే గతంలోనే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో అధికార బీఆర్ఎస్ తోటి పోటీపడి సీట్లు సాధించినటువంటి బీజేపీ అప్పట్లో bandi sanjay నాయకత్వంలో ఇక్కడ చాలా బలమైనటువంటి ప్రచారం చేయడం ద్వారా ఈ ఎన్నికల్లో జిహెచ్ఎంసీకి పోటాపోటీ వాతావరణాన్ని కల్పించగలిగింది. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు చూస్తే కనుక పూర్తి స్థాయిలో హైదరాబాద్లో 2023 ఎన్నికల్లో కానీ, తర్వాత 24లో వచ్చినటువంటి లోక్సభ ఎన్నికలు కానీ, సికింద్రాబాద్ అనేటటువంటి కంటోన్మెంట్ అది పూర్తి స్థాయిలో వదిలేస్తే కనుక బలహీనమైనటువంటి పెర్ఫార్మెన్స్గానే చెప్పాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ బండి సంజయ్ని పగ్గాలు ఇవ్వాలి. రాజకీయాలు ఎలా ఉన్నప్పటికీ కూడా ఆ పార్టీలో చాలా వర్గాలు ఉంటాయి. ఎందుకంటే బండి సంజయ్ ఈ వీళ్ళంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే కరడుగట్టినటువంటి హిందూ వాదనని వినిపిస్తూ ముందుకెళ్ళాలి ఎట్టి పరిస్థితుల్లోని, ఎంఐఎం వర్సెస్ బీజేపీ అన్నటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయడం ద్వారా జిహెచ్ఎంసీని కైవసం చేసుకోవాలి అనేటటువంటి భావంతో విస్తృతంగా చాలా పెద్ద ఎత్తున ప్రచారమే కాకుండా ఫైర్ బ్రాండ్గా bandi sanjay పనిచేస్తూ ఉంటారు. అందులోనే హైదరాబాద్ నగరంలో బీజేపీకి ఒక ఇబ్బంది ఏర్పడింది. అంటే రాజా సింగ్ లాంటి వాళ్ళు, అంటే హార్డ్ కోర్ హిందుత్వవాదాన్ని వినిపించేటటువంటి రాజా సింగ్ లాంటి వాళ్ళని ఇప్పుడు పార్టీ పక్కన పెట్టేసినటువంటి పరిస్థితుల్లో, బహిష్కరించినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు రాజా సింగ్ లేనిటువంటి నేపథ్యంలో తన కోర్ ఐడియాలజీని వదిలేసుకుంది అనే ప్రచారం కూడా బీజేపీలో జరుగుతున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. అందువల్ల ఇప్పుడు పార్టీ గట్టెక్కాలంటే ఖచ్చితంగా bandi sanjay లాంటి వాళ్ళు మళ్ళీ నాయకత్వం పగ్గాలు తీసుకోవాలి. లేకపోతే కనుక భారతీయ జనతా పార్టీ ఫెరోషియస్గా బీఆర్ఎస్ తోటి కాంగ్రెస్ తోటి పోరాడడం అనేది సాధ్యం కాదు అనే విశ్లేషణలు వెలువడుతున్నాయి. కార్యకర్తలు కూడా ఆ స్థాయిలోనే పార్టీ అధిష్టానానికి లేదంటే వివిధ వర్గాల ద్వారా నాయకత్వానికి విన్నవిస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రత్యేకించి ముఖ్యంగా చూస్తే కనుక బీఆర్ఎస్ కేటీఆర్ నాయకత్వంలో, కేసీఆర్ అధినేత అయినప్పటికీ కేటీఆర్ నాయకత్వంలో ప్రచారానికి ఎప్పటి నుంచే జిహెచ్ఎంసీలో సరంజామాన్ని సిద్ధం చేసుకుంటుంది. ఇంకా రేవంత్ రెడ్డి తాడో పేడో ఎట్టి పరిస్థితుల్లోనే అన్నట్లుగానే ప్రతి ఎన్నికని తీసుకునేటటువంటి స్థితి కనిపిస్తుంది. అందువల్ల వీళ్ళిద్దరి మధ్య పోటాపోటీ వాతావరణం ఏర్పడితే బీజేపీకి ఇక్కడ నాయకత్వం వహించే వ్యక్తి బలహీనంగా ఉంటే లీడర్షిప్ బలహీనత అనేది వాళ్ళిద్దరి మధ్య కేంద్రీకృతమై నిజానికి ఈ బీజేపీకి సంబంధించి ఎటువంటి పాత్ర ప్రాముఖ్యం ఉండదు. అందువల్ల పోటాపోటీ వాతావరణము ట్రయాంగులర్ ఫైట్లోకి తీసుకురావాలంటే bandi sanjay మళ్లీ పగ్గాలు చేపట్టాలనేది చర్చ నడుస్తుంది. కానీ ఎంత మేరకు నిన్నగాక మొన్న మాత్రమే రామచంద్రరావుకు బాధ్యతలు అప్పగించినటువంటి హైకమాండ్ మళ్ళీ మధ్యలో బండి సంజయ్ని తీసుకొచ్చేస్తారు. బండి సంజయ్కి వ్యతిరేకంగా పనిచేసినటువంటి ఈటల రాజేందర్ వంటి గ్రూపులు మళ్ళీ దానికి అనుకూలిస్తాయా లేదంటే సానుకూలంగా స్వాగతిస్తాయా, ఇదంతా వేచి చూడాల్సినటువంటి పరిణామాలు. ఎందుకంటే కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు ఎవరున్నా పర్వాలేదు, ఎవరన్నా తనకి బాధ్యత అప్పచెప్పకుండా ఉంటే చాలు, తాను నెగ్గించేటటువంటి సామర్థ్యం లేదు అందువల్ల అనేటువంటి ధోరణిలోనే కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు ఉంటారు. కానీ అటువంటి స్థితిలో రామచంద్రరావు పార్టీని లీడ్ చేయడం అనేటటువంటిది ఒక ప్రధానమైనటువంటి బలహీనతగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు.